హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. పాతవి డ్రెస్సెస్ కానీ కుర్తీస్ కానీ ఉన్నట్లయితే అవి కొంచెం కలర్ చేంజ్ అయినా లేకపోతే చిరిగినా మనం పాడేయాల్సిన అవసరం లేకుండా చాలా మంచి రీయూజ్ ఐడియాస్ని షేర్ చేస్తున్నానండి. ఐడియా నెంబర్ 1, డ్రెస్ది పై టాప్ తీసుకున్నానండి. దీనికి సైడ్ కుట్లు ఉంటాయి కదా, అవి ఓపెన్ చేసుకుంటున్నాను అనమాట. రెండు వైపులు కూడా ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత పైన బాడీ పార్ట్ అంటే చంక భాగం దగ్గర నుంచి ఈ నెక్ భాగం అది ఉంటుంది కదండి, ఆ పార్ట్ని అంతా కూడా కట్ చేసుకుంటున్నాను. ముందుగా ఒకసారి మార్కింగ్ పెట్టుకుని తర్వాత కట్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత డ్రెస్ది బ్యాక్ సైడ్ పార్ట్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకుని అలాగే ఫ్రంట్ సైడ్ పార్ట్ని తీసుకోవాలండి. దీనిని కూడా ముందుగా పైన వరకు చంక భాగం దగ్గర నుంచి కట్ చేసుకున్న తర్వాత కట్స్ ఉంటాయి కదండి సైడ్స్, ఆ కట్స్ వరకు కట్ చేసుకోవాలి. ఇలా ఈ పార్ట్ వరకు తీసుకున్న తర్వాత దీంట్లోంచి మధ్యలోకి మడత పెట్టుకుని రెండు పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్న మడత పెట్టుకుని కుట్టుకోవాలి. తర్వాత ఏంటంటే కింద బార్డర్ ఉంది కదండి, నేను అది తీసుకుని పైన అందంగా కనిపించడం కోసం దాన్ని కూడా వేసుకుని కుట్టుకున్నాను. ఇలా రెండిట్లకి ఒక వైపును కుట్టుకున్న తర్వాత ఈ రెండింటిని కూడా మనం ముందుగా కట్ చేసుకున్నాం కదండి కొంచెం లెంతీగా, దానికి చివరి భాగంలో అటు చివర ఒకటి ఇటు చివర ఒకటి వేసుకుని పైన వైపు అంతా కూడా ఓపెన్ ఉంచుకుని చుట్టూరు కూడా కుట్టుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా కుట్టుకోవాలన్నమాట. తర్వాత మధ్య మధ్యలో కూడా నేను మార్కింగ్ అని పెట్టుకుంటున్నానండి. 3 పార్ట్స్ కింద వచ్చేటట్లుగా మార్కింగ్ పెట్టుకుని అక్కడ కూడా కుట్లు వేసుకోవాలి. చక్కగా ఇలా రెడీ చేసుకున్నట్లయితే చాలా సింపుల్గా ఫ్రిడ్జ్ కవర్ అనేది రెడీ అయిపోతుందండి. చక్కగా ఇంట్లో పాత వాటితోటి పైసా ఖర్చు లేకుండా ఫ్రిడ్జ్ కవర్ అనేది రెడీ చేసుకోవచ్చు, డబ్బుల్ని ఆదా చేసుకోవచ్చు. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. బయట కొన్నవి ఎలా అయితే ఉంటాయో అదే విధంగా ఉంటుంది. ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఐడియా నెంబర్ 2, దీనికోసం అంబ్రెల్లా మోడల్ ఉండే కుర్తీని తీసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా నేను ఒక కుర్తీని తీసుకుని దీనికి పైన బాడీ పార్ట్ ఉంది కదండి, అక్కడ వరకు కట్ చేసుకుంటున్నాను. అలాగే తర్వాత సైడ్స్న కుట్లు వేసి ఉంటాయి కదండి, అలాగే ఒక సైడ్న ఓపెన్ చేసుకోవాలన్నమాట. రెండవ సైడ్ అవసరం లేదు, ఒక సైడ్న ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఓపెన్ చేసుకుని రెండు మడతలు పెట్టుకుని కొద్దిగా గ్యాప్ అనేది ఉంచుకునేటట్లుగా కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మనం నాడా ఎక్కించుకున్నట్లయితే చిన్న సైజు లంగాలా మనకు రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మీకు పైన నేను లంగా కొలత పెట్టి కూడా చూపిస్తున్నాను. మనకి వెడల్పు అనేది సరిపోతుంది, కింద లెంత్ అనేది కొంచెం తగ్గుతుంది. దానికోసం ఏంటంటే మనం చక్కగా నైటీస్ మీద వేసుకోవచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్స్, మిడ్డీస్ ఇలాంటివి వేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. పిల్లలకైనా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ 3, ఇది డ్రెస్లో తీసుకున్న బాడీ పార్ట్స్ కట్ చేసి కిందన పార్ట్స్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది డ్రెస్ టైట్ అయిపోయింది, క్లాత్ అయితే బాగుంది, కాటన్ క్లాత్ అనమాట. దానికోసం ఏంటంటే నేను ఇలాగా పేపర్ కటింగ్ తీసుకున్నానండి. బ్లౌజ్ పేపర్ కటింగ్ తీసుకుని మెజర్మెంట్ చేసుకుని కట్ చేసుకుంటున్నాను. ఇలా నేను 2 పార్ట్స్ ఉన్నాయి కదా మనకి క్లాత్స్లో, ఇలా ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు తీసుకున్నాను అనమాట. హ్యాండ్స్ కోసం ఏంటంటే ఆల్రెడీ డ్రెస్కున్న హ్యాండ్స్నే తీసుకున్నాను. అయితే లెంత్ అనేది మనకు నచ్చినంత పెట్టుకోవచ్చు. బ్లౌజ్ కుట్టుకోవడం వచ్చిన వాళ్ళైతే చక్కగా ఈ ఐడియాని ఫాలో అవ్వచ్చండి. పాత డ్రెస్సులు కనుక టైట్ అయిపోయినట్లయితే వాటిని అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేను చక్కగా ఇలా రెడీ చేసుకున్నానండి. చాలా బాగా మంచి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. రెడీమేడ్ బ్లౌజెస్ మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయి అనమాట. కాటన్ బ్లౌజెస్ అలా రెడీ చేసుకున్నాను. చూసారు కదా, మీకు వేసుకుని కూడా చూపిస్తున్నాను. చాలా బాగా సెట్ అయిందండి. డెఫినెట్గా ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. ఐడియా నెంబర్ 4, డ్రెస్సెస్కి హ్యాండ్స్ ఉంటాయి కదండి, అవి తీసుకున్నాను అనమాట. అలాగే బ్లౌజ్ హ్యాండ్స్ అయినా కూడా తీసుకోవచ్చు ఈ ఐడియా కోసము. అయితే తర్వాత ఒక షూ బాక్స్ని ఒకటి తీసుకున్నానండి. హ్యాండ్లోంచి ఒకటి తీసుకుని షూ బాక్స్ లోపల పెట్టుకుని స్టాప్లర్ తోటి 2 పిన్స్ అనేవి వేసుకోవాలన్నమాట. తర్వాత మరొక హ్యాండ్ తీసుకుని దాని పక్కనే పెట్టుకుని ఆ హ్యాండ్కి ఈ హ్యాండ్కి స్టాప్లర్ తోటి పిన్ చేసుకోవాలి. ఇలా ఎన్ని పడితే బాక్స్కి అన్ని హ్యాండ్స్ని అరేంజ్ చేసుకున్నామంటే చక్కగా చిన్న చిన్న బట్టలన్నీ పెట్టుకోవచ్చండి. అంటే డ్రెస్సెస్ మీద వేసుకునే పెట్టికోట్స్ కానీ, సాక్సెస్ కానీ, లేకపోతే ప్యాంటీస్ కానీ ఇలాంటివన్నీ పెట్టుకున్నామంటే దీంట్లోంచి మనం ఒకటి తీసినప్పుడు మరొకటి టచ్ అయిపోయి మడతలు ఊడిపోయి చిరాగ్గా అయిపోకుండా ఒక ఆర్గనైజర్లా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా పెట్టుకోవడం వలన చూడటానికి బాగుంటుంది, ఏది ఎక్కడ పెట్టామని వెతుక్కునే బాధ కూడా తప్పుతుందండి. మన ఛానల్లో బట్టల ఆర్గనైజేషన్ ఐడియాస్ చాలా ఉన్నాయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఐడియా నెంబర్ 5, దీనికోసం ఒక కుర్తీని తీసుకున్నాను. ఎలాంటి మోడల్ తీసుకున్నా పర్వాలేదండి, కుర్తీ సైజుని బట్టే మనకి రెడీ అవుతుందన్నమాట. దీన్ని డబల్ ఫోల్డింగ్ చేసుకుని తర్వాత మరొక ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇలా 4 మడతలు వచ్చేటట్లుగా చూసుకోవాలి. నేను ఈ చివరన ఒక మార్కింగ్ అనేది పెట్టుకుని తర్వాత నేను క్రాస్గా ఒక కోన్ షేప్ వచ్చేటట్లుగా మడత పెట్టుకున్నాను. తర్వాత మార్కింగ్ అనేది ఇలా రౌండ్గా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత కట్ చేసుకున్నట్లయితే మనకి క్లాత్ అనేది రౌండ్గా వస్తుందన్నమాట. ఇలా 2 పీసెస్ రెడీ అవుతాయి. దీన్ని రివర్స్ చేసుకోవాలి. తర్వాత చుట్టూరు కూడా కొద్దిగా గ్యాప్ ఉంచుకుని మిగిలిందంతా కూడా కుట్టుకోవాలి. లోపల ఏంటంటే మనకి పాత బట్టలు అంటే చున్నీస్ కానీ శారీస్ కానీ ఇలా చిన్న చిన్నవి ఏవైనా క్లాత్స్ ఉంటే అవన్నీ కూడా చక్కగా లోపల పెట్టేసుకున్నామంటే మంచి కుషన్లా రెడీ అయిపోతుంది అనమాట. చాలా మెత్తగా ఉంటుంది. తర్వాత మిగిలిన క్లాత్ని కుట్టేసుకోవాలి. చేతితోటి కుట్టుకున్న తర్వాత మధ్యలో కూడా కావాలంటే మనకి షేప్ అందంగా కనిపించడం కోసం సూది దారంతో ఒక ముడి వేసుకున్నామంటే చక్కగా ఒక మంచి షేప్ లాగా మనకి రెడీ అవుతుందండి. దీన్ని చక్కగా చైర్స్లో వేసుకుంటే చాలా మెత్తగా ఉంటుంది, కూర్చోవడానికి కంఫర్ట్గా ఉంటుందండి. లేదంటే దివాన్ మీద అయినా కూడా పెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుందన్నమాట. సింపుల్గా చక్కగా కుషన్ అనేది బయట కొనక్కర్లేకుండా రెడీ చేసుకోవచ్చు. ఐడియాస్ అన్నీ కూడా మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.